నలభై ఒకటవ శ్లోకము. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. చెప్తున్నారు కృష్ణ, ఈ వంశంలోకి అధర్మం అన్నది వంశాలలోకి ప్రవేశిస్తే గనక ముందుగా కులస్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెడిపోతారు. వాళ్ళు చెడిపోతే మొత్తం వర్ణ సంకరం ఏర్పడిపోతుంది, వాళ్ళు నియమం తప్పితేను అని చెప్తున్నారనమాట. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. సరే, ఇలా వర్ణ సంకరాలు ఏర్పడితే దానికి కారణమైన వాళ్ళందరూ వంశనాశకులు అయిపోతారు, వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళిపోతారు. ఇంకా నరకానికి వెళ్తే వీళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతే తర్వాత జ ఈ పితృదేవతలందరికీ కూడా తర్పణాలు పెట్టేవాళ్ళు ఉండరు. వెళ్ళకపోవడం వల్ల పితృదేవతలకి తర్పణాలు అందక అసంతృప్తి పడిపోయి ఆ వంశాలని దీవించడం మానేస్తారు. దీవించడం మానేయడం వల్ల వంశంలో ఇంకా పాపాత్ములే పుడుతూ ఉంటారు. తర్వాత తర్వాత జన్మించే వాళ్ళందరూ కూడా పాపాత్ములు అయిపోతూ ఉంటారు. సన్మార్గంలో నడి నడవడానికి నడిపించడానికి వాళ్ళకి ఒక మార్గదర్శకులు ఎవరూ లేకుండా పోతారు అని చెప్తున్నారనమాట. నలభై మూడవ శ్లోకము. దోషైరేతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. సరే, ఈ వంశ వినాశనం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే తప్పుడు పనులన్నీ కూడా వర్ణ సంకరానికి దారితీస్తాయి. అప్పుడు అలాంటి దుర్మార్గులు ఎంతో చెడ్డ పనులు చేసి ఎప్పటి నుంచో వస్తున్న చేయడం వల్ల ఎప్పటి నుంచో వస్తున్న జాతి ధర్మాలు, వంశధర్మాలు ఇవన్నీ కూడా సమూలంగా నాశనం అయిపోతాయి. అప్పుడు తర్వాత జనరేషన్స్ వాళ్ళకి నీతి చెప్పేవాళ్ళు ఎవరూ లేకుండా పోతారు. అందుకని వాళ్ళు కూడా సన్మార్గంలో నడవలేకపోతారు అని చెప్తున్నారనమాట. ఉత్సన్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసః భవతీత్యనుశుశ్రుమా. ఇది నలభై నాలుగవ శ్లోకము. ఏం చెప్తున్నారంటే, జనార్దన అంటే కృష్ణ, ఈ వంశధర్మాలన్నీ నశించిపోయిన తర్వాత ఎవరైతే పుడతారో మొత్తం అందరూ కూడా ఇంకా నరకంలోనే నివాసం తప్పదని శాస్త్రాలు చెప్పగా విన్నాను నేను అని చెప్తున్నారన్నమాట. ఇందులో నలభై ఐదవ శ్లోకము. అహో బత మహత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః.
ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, అయ్యో ఎంత పని చేస్తున్నాం మనము, ఈ రాజ్యాలు పొందడానికి సుఖాల కోసం ఆశతోటి మనము మన వాళ్ళనే చంపుకోవడానికి సిద్ధమయ్యి ఈ రకంగా ధర్మానికి ధర్మాన్ని తీసేసి అధర్మం అంతా వచ్చేటట్టు జాతులు వంశాలు వంశధర్మాలు సమూలంగా నాశనం అయిపోయేటట్టు చేస్తున్నాం కదా, ఎంత పాపానికి ఎంత పాపానికి మనము ఉద్యమించామో అని చెప్పి ఆయన ఆయన బాధపడుతున్నారు. నలభై ఆరవ శ్లోకము. యది మామప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. ఇందులో ఏం చెప్తానంటే చెప్తున్నారంటే నేను ఇంకా ఆయుధాలు పట్టను, అంతేకాకుండా నన్ను వాళ్ళు ఏమైనా చేసుకొని కొడతారా కొట్టని, చంపుతారా చంపుకొని, నా మీద ఎన్ని రకాల ఆయుధాలు ప్రయోగించినా కానీ నేను తిరిగి ప్రయోగించను. యుద్ధ ఈ యుద్ధరంగంలో ఈ కౌరవులు నన్ను చంపేసినా నాకు పర్వాలేదు, అదే నాకు క్షేమం అనుకుంటాను. కానీ ఇన్ని రకాల ఉత్పాతాలకి నేను కారణమవను, వంశనాశనానికి ధర్మనాశనానికి నేను కారణమవను అని చెప్పి అర్జునుడు చెప్తున్నారనమాట ఇక్కడ. సంజయ ఉవాచ నలభై ఏడవ శ్లోకము. ఏవ ముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. ఇక్కడ సంజయుడు ఇప్పటివరకు విన్నదంతా ధృతరాష్ట్రుడితో చెప్తున్నారనమాట. ఆయన దివ్య దృష్టితో వింటున్నారు కదా. రాజా, ఈ రకంగా అర్జునుడు పలికి తన ధనుర్బాణాలన్నింటినీ విసర్జించాడు, అంటే పక్కన పడేశాడు. చాలా శోకంతో విషాదంతో మనసంతా కూడా కలవరపడగా రథంలో కూర్చుండిపోయాడు అని చెప్తున్నారనమాట. దీనితో మన Arjuna Vishada Yogam పూర్తి చేసుకున్నాము. శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాదయోగో నామ ప్రథమోధ్యాయః. ఇందులో ఏం చెప్తున్నారంటే ఇది భగవద్గీతనే, అంటే ఈ భగవద్గీతలో Arjuna Vishada Yogamని శ్రీకృష్ణార్జున సంవాదంలోనూ ఇది ఉపనిషత్తులతో సమానం కదా, దీన్ని కూడా ఉపనిషత్తు అంటారు కదా, అవన్నీ ఇందులో వివరిస్తున్నారనమాట. Arjuna Vishada Yogam అనే ప్రథమాధ్యాయము సమాప్తమైంది అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే BhakthiUnlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.